చిత్తూరు జిల్లా కుప్పం సదరం క్యాంపుకి పెద్ద ఎత్తున చేరుకున్న వికలాంగులు, వృద్ధులు. కుప్పం ప్రభుత్వ ఆసుపత్రిలో సదరం క్యాంపుని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు నిర్వహించారు. ఈ సందర్భంగా సదరం క్యాంపుకి కుప్పం నియోజకవర్గంలోని గుడిపల్లి, రామకుప్పం, శాంతిపురం మండలాల ప్రజలు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ప్రభుత్వ ఆసుపత్రిలో ఏర్పాటు చేసిన సదరం క్యాంపుని పరిశీలించిన ప్రాజెక్టు డైరెక్టర్ వికాస్ మరహమత్. ఈ సందర్భంగా టీడీపీ మండల అధ్యక్షుడు ప్రేమ్ కుమార్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు నేడు సదరం క్యాంపుని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. కుప్పం నియోజకవర్గంలోని అర్హులైన వికలాంగుల్ని గుర్తించి పెన్షన్లని అందజేయడం జరుగుతుందన్నారు. ఈ అవకాశాన్ని నియోజకవర్గంలోని వికలాంగులందరూ సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అంగవైకల్యం కలిగిన వాళ్ళు దయచేసి ఆరు వేల రూపాయలు పెన్షన్ వస్తుంది కాబట్టి మళ్ళా పదహైదు వేల రూపాయలు రావాలని మళ్ళా తీసుకొచ్చినది రాదు కాబట్టి ఆరు వేల రూపాయలు మీకు ఖచ్చితంగా వస్తుంది. దయచేసి అందరూ వినండి. ఏమా అందరికీ విన్నవించుకుంటున్నాము, దయచేసి అందరూ వినాలి. ఆధార్ లింక్ పెన్షన్ ఆరు వేల రూపాయలు మాత్రమే వస్తుంది కాబట్టి మళ్ళీ ట్రై చేస్తే మళ్ళీ ఇబ్బంది. ఏం అప్లై చేసావు? మెంటల్ రిలేషన్ రిలేషన్ పెట్టినావా? ఓకే,
ఆధార్ లింకేజ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు, అదేవిధంగా డేటా ఇచ్చిన వాళ్ళు వెళ్ళిపోవచ్చు. మీకు మళ్ళీ ఫోన్.
మీరు వెళ్ళిపోవాల్సిందిగా కోరుతున్నాము. మీ మొబైల్ నెంబర్ కంపల్సరీ ఎంటర్ చేయాలి. మొబైల్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత మీ మొబైల్కి కాల్ వస్తుంది కాబట్టి మీరు ఎవరు ఇబ్బంది పడద్దండి. చైర్స్ పక్కనే పెట్టాం, క్యూ పక్కనే మీరు కూర్చొని వాటర్ ఇస్తున్నాము, వాటర్ తాగి ఆరాంగా కూర్చోనాము. మీకు ఏదైనా మీకు ఏదైనా ఒకవేళ లింక్ లేని వాళ్ళు దయచేసి సచివాలయంలో మీరు కొత్తగా ఫోన్ నెంబర్ ఇచ్చి ఆధార్ లింక్ చేసుకుని వస్తే నెక్స్ట్, అంటే ఇప్పుడు అప్లికేషన్ ఇచ్చేసి వెళ్ళిపోండి. నెక్స్ట్ అప్లికేషన్ ఇచ్చిన తర్వాత ఆధార్ అయితే మీరు లింక్ అవుతుందో తర్వాత ఫస్ట్ నువ్వు అప్లై చేసుకున్నావా? క్యాన్సిల్ తీసుకొని వచ్చేసి నీకు అప్లై క్యాన్సిల్ చేసుకున్న తర్వాత నీకు ఇక్కడ అప్లై అప్లికేషన్ పెట్టి తిరిగి వాళ్ళు ఇంకొకసారి పిలుస్తారు, ఆ క్యాంపులో అటెండ్ చేయి, ఓకేనా? ఏమైందమ్మా?
నిజంగానే ఈరోజు కుప్పం ఆరాధ్య నేత, కుప్పం నియోజకవర్గ వ్యాప్తంగా కూడా ఈరోజు ఎవరు ఊహించిన విధంగా ఈ సదరన్ క్యాంపుకి రామకుప్పం మండలం అయితేనేమి, శాంతిపురం అయితేనేమి, గుడిపల్లి మండలంలో అయితేనేమి ఊహించిన విధంగా ఈరోజు అందరూ కూడా వచ్చారు. నిజంగానే చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆదేశాల మేరకు గౌరవం ఇక్కడ ఎవరైతే ఉన్నారో కడాపీడి గారు, ఇంకా స్థానికంగా ఉన్నటువంటి నాయకులు అందరూ కూడా కలిసి ఈ సదరన్ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. మీరే ఇప్పుడు అంతా కూడా చూస్తూ ఉన్నారు. ఎప్పుడు కూడా ఇంతకు ముందు ప్రభుత్వంలో ఎవరు కూడా ఎవరిని కూడా పట్టించుకున్న పాపాన ఎవరు కూడా పోలేదు. ఈరోజు ఎంతో మంది నిరుపేదలు, అభాగ్యులు, అంగవైకల్యం అయితేనేమి, లేదా కంటి చూపు లేకుండా అయితేనేమి, లేదంటే వినికిడి లోపం ఉంటే అయితేనేమి, ఇలాగ అనేక రకాల ఇబ్బందులు గురవుతూ ఉంటాయి గ్రామాల్లో. ఏం చేయాలో తెలియక వాళ్ళు స్లాట్ బుక్ చేయడంలో ఒకసారి పలమనేరు కానీ, ఒకసారి ఇట్లా మదనపల్లి కానీ, ఇట్లా రకరకాలుగా గత ప్రభుత్వం ద్వారా అనేక ఇబ్బందులు పడ్డారు. అలాంటి ఇబ్బంది కుప్పం ప్రజలు ఎవరు కూడా ఇబ్బందులకు లోను కాకూడదనే ఒకే ఒక సదుద్దేశంతో ఈరోజు ఈ సదరన్ క్యాంపు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు గారు ఆదేశాల మేరకు ఏర్పాటు చేయడం జరిగింది. పెద్ద ఎత్తున ఈరోజు క్యాంపుకు అందరూ కూడా వచ్చారు.
హలో, కుప్పం మండల అధ్యక్షులు ఎం రామచంద్రప్ప.
రేపు కూడా రేపు కూడా ఈ కార్యక్రమం కొనసాగుతుంది.
దివ్యాంగులకు సర్టిఫికేట్ తీసినవారంతా మనం తీసి ఇచ్చాను కదా, వాళ్ళంతా రాకూడదు, పర్సెంటేజ్ రాదు.
రేపు కూడా కాబట్టి ఇంకా ఉండే వాళ్ళందరూ కూడా ఈ క్యాంపును ఉపయోగించుకోవాలి. అందరూ కూడా ప్రతి ఒక్కరికి కూడా ఎవరైతే నిజమైన అర్హ అర్హతదారులు ఉన్నారో పార్టీలకు అతీతంగా పార్టీలకు అతీతంగా కుల మతాల వర్గాలకు అతీతంగా అందరికీ కూడా పెన్షన్ ఇవ్వడం జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
అందుకోసము అందరూ కుటుంబంలో రేపు రావాలా, ఈ రోజు రాకూడదు. రేపు వస్తే సర్టిఫికేట్లు, ఆధార్ కార్డు, మీ మెడికల్ సర్టిఫికేట్, ఈ సేవలో మీ సేవలో సర్టిఫికేట్ అన్ని తీసుకొని రేపు కుటుంబంలో రావాలా.
నిజంగానే ఈరోజు చాలా మాకంతా కూడా నాయకులకంతా కూడా చాలా ఈరోజు ఒక గర్వంగా ఉన్నది.
అంతవరకు
చంద్రబాబు గారి నాయకత్వం పనిచేయడం నిజంగా మా అందరి యొక్క పూర్వజన్మ సుకృతం కూడా తెలియజేసుకుంటున్నాం. ఇంకో విషయం కూడా, ఈరోజు ఎవరైతే మా ఆరాధ్య నేత నారా చంద్రబాబు ఉన్నారో ఆయన ఈరోజు తిరుమలలో కూడా ఉన్నారు. ప్రతి విషయం కూడా ఈరోజు అంతా గమనిస్తారు. కుప్పంలో ఏం జరుగుతుంది అన్ని విషయాలు కూడా ఆయన ప్రతి నిత్యం కూడా గమనిస్తూ ఉన్నారు. నిజంగా చాలా మాకు ఒక రకంగా చాలా ఆనందంగా ఉన్నది, చాలా సంతోషంగా కూడా ఉన్నది ఈరోజు ఈ క్యాంప్, సదరం క్యాంప్ వల్ల.